ఓకే నాన్న చూడు చెప్పాను ఇంకా.
ఆ.
హాయ్ ఫ్రెండ్ బిడ్డను చూడండి, ఈరోజు మీకు కొండ మామిడి చెట్టు చూపిస్తున్నా చూడండి. కొండ మామిడి చెట్టు ఎంత పెద్దదో చూడండి, అది ఎలా ఉండదో చెట్టు కూడా చూడండి. చెట్లు మీరు చాలా మంది ఎక్కాలని ప్రయత్నిస్తారు, వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి కొండ మామిడి చెట్టు ఎక్కేటప్పుడు. చూడండి, మీకు అది ఎంత పెద్దదో చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఎంతలా మాను ఉండదు. ఈ మాను ఎక్కాలంటే పట్టు దొరకదు. మనం తెలివి ఉపయోగించి సైడు ఇలాంటి చిన్న చిన్న మాకులు ఉంటాయి, కొమ్మలు తీగలు అంటారు వాటిని, తీగలు. ఇవి వచ్చేసి యారప తీగ అని అంటారు. వీటి గుండా మనం ఎండిపోయిందా లేదా పచ్చితో పచ్చి తీగ అనేది మనం గమనించి జాగ్రత్త తీసుకొని చెట్లు అనేది ఈ విధంగా ఎక్కాలి. చూడండి ఎంత జాగ్రత్త ఎక్కుతున్నాను. మనకు ఎక్కేదానికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఈ విధంగా ఎక్కాలి చెట్టు కూడాను. పైకి తమర్లోకి ఎక్కినప్పుడు మనకు ఈ తమర్లు అనేది వస్తాయి. అప్పుడు మనం కాయ కోసుకునే దానికి మంచి అవకాశం వస్తుంది అనమాట. అంతేగాని మీరు తీసేటప్పుడు ఏమన్నా ఒట్టు కొమ్మ కానీ లేదా తీగ ఎండిపోయిన తీగ కానీ అట్లాంటి చూసుకోవాలి. చూసుకునేటప్పుడే మనకు అన్నీ సక్రంగా అవుతాయి. అప్పుడు మనం చెట్టు ఎక్కేసి కాయ కోసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు మామిడికాయలు లేవు, కాయలు కాయలేదు, ఒక్క చెట్టు కానీ మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మనం బాయ్.